అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం పిల్లలు చాలా ఇష్టంగా తినే పల్లీ పట్టి రెడీ చేసుకుందామండి. దీన్నే వేరుశనగచ్చు కూడా అంటారు. ఐరన్ ఫుడ్ అండి, బెల్లంతో చేస్తాం కదా. ఏరియాని బట్టి పేరు మారుతుందండి, పేరు ఏమైనా వంట ఒకటే. చాలా ఆరోగ్యం కూడా పిల్లలకి, రుచికి రుచిని. ఎదుగుదల లోపం ఉన్న పిల్లలకి అదిని రోజు కంపల్సరిగా రోజుకు ఒక అచ్చు పెట్టామంటే ఈ బెల్లం పప్పులతో కలిసింది చాలా ఆరోగ్యంగా ఉంటారండి. కొత్త రక్తం పుడుతుంది. వయసుకు వచ్చిన ఆడపిల్లలు నీళ్లు పోసుకున్న వాళ్ళు తినటం వల్ల చాలా మంచిదండి వాళ్ళకి. అచ్చు షాప్లో కొన్నట్టే ఉంటాయండి ముక్కలు. ఇలా రావాలంటే నేను చెప్పిన పట్టు పట్టారంటే కరెక్ట్గా మీకు ఇదే ముక్కలు దిగుతాయి. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టి చూడండి, నేను లోటా పిక్కలు వేసుకున్నాను. మీకు నచ్చిన గిన్నెతోటి వేసుకోండి. పిక్కల్ని మంట సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు వేయించుకోవాలి. తొందరపడకూడదండి, అసలు మంట ఎక్కువ పెట్టకూడదు, లోపలికల్లా ఏగాలి కదా. పది నిమిషాలు టైం అయితే పడుతుంది మనకి. పెద్ద మంట పెట్టకుండా ఓపికగా నిదానంగా వేయించుకోవాలండి. లోపలికల్లా వేగి కమ్మట వాసన వస్తాయి మనకి. చూడండి కలర్ మారే కదా. ఇప్పుడు మనం పిక్కలు వేగాయో లేదో ఎలా తెలుసుకోవాలంటే మంచి వాసన వస్తాయండి. ఒక పిక్కను తీసి నలుపుకున్నామంటే తొక్క సులువుగా ఊడిపోద్ది. పిక్కను చూడండి మంచి గోధుమ కలర్లో వచ్చింది కదా. పిక్కలు వేగిపోయినట్టే లెక్కండి. ఇప్పుడు ఒక పళ్ళులో వేసేసుకుని కొంతసేపు చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మనకి పొట్టు తొందరగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఆ వేడి మీద ఉన్నప్పుడు ఒక ప్లేట్కి మనం కొంచెం నెయ్యి రాసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వేడి పిక్కల మీద ఎందుకు పెట్టానంటే నెయ్యి కరిగి ప్లేట్ అంతా సమానంగా పడుతుందండి. మనం అచ్చి పోసుకోవడానికి రెడీ చేస్తున్నాం. ముందు పట్టు వచ్చేసిందంటే అసలు ఆలస్యం చేయకూడదు. అలాగే ఒక గిన్నెకు కూడా రాసుకుని ఈ ప్లేటు పళ్ళు కూడా పక్కన పెట్టుకోవాలి. పిక్కలు బాగా చల్లారేయండి. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకుని మనం పిక్కలు నలుపుకున్నామంటే బద్ద అయిపోతుంది. పిక్కనున్న తొక్క సులువుగా ఊడిపోతుందండి. చూసారా, పొట్టు పిక్క వేరైపోతుంది ఎంత సింపుల్గానో. చల్లారిందంటే విడిపోతుందండి. మనం వేడి మీద చేస్తే అసలు తొక్కకూడదు. అంతా ఇలా చేసేసుకున్న తర్వాత చూడండి పొట్టు పిక్కలు వేరైపోయాయి కదా. ఇప్పుడు దీన్ని చెరిగేసుకుని తెచ్చుకోవాలి. చూడండి చెరిగి తెచ్చాను, ఎంత బాగా వచ్చాయో చూసారా. బద్ద అయిపోతుందండి, పిక్కలా ఉండదు. ఈ రెడీ అయిన పప్పుని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. మనం పాకం రెడీ చేసుకోవాలి కదా. లోటా వేరుశెనగుళ్ళు వేసుకున్నాం కదండి, అందుకని అర లోటా బెల్లం వేసుకుంటున్నాను. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే ముప్పావు లోటా వేసుకోండి, నేను తక్కువే వేస్తున్నాను బెల్లం. ఒక పావు కప్పు నీళ్ళు వేసుకుని ఈ బెల్లాన్ని కరిగించుకుని బాగా ఉడికించుకోవాలండి. నీటిలోని పాకం తొందరగా వచ్చేస్తుందని మనం నీళ్ళు వేయకపోతే పట్టు బాగా రాదండి. చూడండి బెల్లం కరిగి పాకం ఎలా ఉడుకుతుందో ఇలాగే ఉడకాలండి. మనకు కొంచెం టైం ఎక్కువ పడినా బెల్లం బాగా ఉడికితేనే మనకి మంచి పట్టు వస్తుంది. చూసారా, నిదానంగా అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మీకు పట్టు ఎలా రావాలో చూపిస్తాను చూడండి. ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకుని గిన్నె అంతా నురుగు వచ్చినప్పుడు వేసుకోండి, కరెక్ట్గా తెలిసిపోద్ది మనకి. చూడండి, కొంచెం పాకం వేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. చూసారా, చేతికి ఉండ ఈజీగా వచ్చేలా ఇలా ప్లేట్ని వేసి కొట్టామంటే సౌండ్ రావాలి. అలా వచ్చిందంటే మనకు పాకం రెడీ అయిపోయినట్టే అండి. ఇందులోని రెండు స్పూన్లు ఇలాచీ పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. మంచి కమ్మగా షైనింగ్గా ఉంటాయండి ముక్కలు, అందుకే నెయ్యి కూడా వేసుకోవాలి. రుచికి రుచి షైనింగ్ షైనింగ్ వస్తుందండి. చూడండి, కొంచెం లైట్గా మెరుపు వస్తుంది. లాస్ట్లో మనం రెడీ చేసుకున్న ఈ పప్పుల్ని వేసేసుకోవాలి. మంట సిమ్లో పెట్టేసుకుని రెండు మూడు సార్లు కలిపేసామంటే మనకి పొట్టు కరెక్ట్గా వచ్చేసింది కదండి. చాలా బాగా కలిసిపోతుంది పాకంలోని. చూడండి, పిక్కలు పాకం కలిసేలా మంట సిమ్లో పెట్టుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా వేడి మీదే కలుపుకోవాలండి, అసలు ఆలస్యం చేయకూడదు. చూడండి, బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. నేను బెల్లం అయితే కొంచెం తక్కువ వేసానండి, పిల్లలకి కదా అని మా మనవలు తీసుకెళ్తానండి ఇది. అందుకనే పెద్దవాళ్ళు అయితే ముప్పావు లోటా వేసుకోండి, లోటా పిక్కలకని. ఈ వేడిగా ఉన్నప్పుడే మనం ఈ గిన్నెతోటి సమానంగా ప్లేట్ అంతా సర్దేసుకోవాలి. చేయి పెడితే కాలుతుంది కదండి. ఇలా మనం గిన్నెతో కానీ చిన్న బాక్స్తో కానీ మీకు ఏది వీలుగా ఉంటే పప్పు గుత్తితో కానీ ఏది ఉంటే అది దాంతో ఇలా సమానంగా ఈ అచ్చు అంతా సర్దేసుకోవాలి. ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుందండి. ఇలాంటి మూతతో మనం రెడీ చేసుకున్నామంటే కప్పుతోని. చూసారా, కొంతసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చాక్కి కొంచెం నెయ్యి రాసుకుని చూడండి ఘాట్లు పెట్టేసుకోవాలి. బాగా ఆరిందంటే మనకి చాక్కి తెగదండి అచ్చు. అందుకనే ముందే మనం కొంచెం చల్లారిన తర్వాత ఘాట్లు పెట్టేసుకున్నామంటే బాగా చల్లారిన తర్వాత మనకి ఈజీగా ముక్కలు వచ్చేస్తాయి. ఇలాగే మనం ప్లేట్ అంతా మనకు నచ్చిన ఆకారంలో నచ్చిన సైజులో ఘాట్లు పెట్టేసుకోవాలండి. మీకు వీడియో ఎక్కువైపోద్దని నేను వెంట వెంటనే చూపిస్తున్నాను. అన్నీ వివరంగా చెప్పకపోతే మీకు తెలియదు కదండి చిన్నపిల్లలకి, అందుకని వివరంగా చెప్తున్నాను. వీడియో ఎక్కువైపోద్దని తొందర తొందరగా చూపిస్తున్నాను. నిలువులు కోసాం కదండి, ఈసారి అడ్లు కోస్తున్నాను. మీకు నచ్చిన సైజులో కోసుకోవచ్చండి. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. ఘాట్లు పెడతాం మాత్రం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పెట్టేసుకున్నామంటే బాగా చల్లారిన తర్వాత మనం ఎలా కట్ చేసుకున్నామో అలాగే సింపుల్గా వచ్చేస్తాయండి. చూసారా, అచ్చు షాప్లో కొన్నట్టే ఉంటాయి. చాలా సులువండి. పిక్కలు వేయించుకుంటామే నిదానంగా వేయించుకోవాలి, అదే టైం పడుతుంది. పాకం అయితే చాలా తొందరగా వచ్చేస్తుంది. చూసారండి, ఘాట్లు పెట్టేసాం కదా అన్నీని. ఈ ప్లేట్ని బాగా చల్లారనివ్వాలి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. అరగంట అయింది.
ఆరిందో లేదో చూద్దామండి. చూసారా, చేతితో పట్టుకుంటే మనకి ఎక్కడా అంటుకుంటలేదు కదా. మనకి అచ్చు రెడీ అయిపోయిందండి, బాగా ఆరిపోయింది. ఇప్పుడు చాకు తీసుకుని ప్లేట్ నుంచి అచ్చుని వేరు చేయాలండి. చూసారా ఎంత సింపుల్గా ఊడొచ్చేస్తుందో, ఎక్కడ అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో చూసారా అచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకున్నామో అలాగే ముక్కలు కూడా కట్ అవుతాయండి. చూసారా, అచ్చు షాప్లో కొన్నట్టే కదా ఉన్నాయి. బెల్లం తక్కువ వేసుకుని చేసుకున్నామండి, మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు మన ఇంట్లో అయితేని. చూడండి, పంచదారకాలని బెల్లంతో రెడీ చేసాను, తక్కువ బెల్లం వేసి. మా మనవలు చిన్నపిల్లలండి, వాళ్ళ బాగా పాకం పాకంగా అంటుకుపోద్ది కదా పిల్లలు తినేటప్పుడు, అందుకనే నేను బెల్లం తక్కువ వేసి రెడీ చేసాను పిల్లలకని. చూసారా అండి, మనం ఎలా కట్ చేసామో అలాగే కట్ అవుతున్నాయి. నేను చెప్పినట్టుగా మీరు పట్టుబట్టి మీ ఇంట్లోనే సులువుగా ఇలా రెడీ చేసుకున్నారంటే షాప్లో కొన్నట్టే ఉంటాయండి అచ్చులు. ఎన్ని ముక్కలు వచ్చాయో, ఒక లోటా పిక్కలండి, ఇంచుమించు అర కేజీ పిక్కలు ఉంటాయి, పావు కేజీ బెల్లం. పల్లీ పట్టి రెడీ అయిపోయిందండి. చెప్పిన కొలతలతో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచండి. షాప్లో కొనకుండా కొంచెం కష్టమైనా ఇష్టంగా రెడీ చేయండి. చూడండి, ఒక ముక్క తీసి మీకు విరిపి చూపిస్తాను. చూడండి ఎంత సింపుల్గా విరిగిపోతున్నాయో, ఎక్కడ ఇబ్బంది లేకుండానే పిల్లలకి ఇలాగే ఉండాలండి. ఇప్పుడు రెడీ అయిన ఈ అచ్చులన్నీ ఒక బాక్స్లో వేసేసుకుంటున్నాను. ఎందుకంటే రేపు ప్రొద్దుట మా అమ్మాయి ఇంటికి వెళ్తానండి. ఇవి అచ్చులు మా మనవల గురించి రెడీ చేశాను. ఈ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే గాలి తగలకుండా ఒక పదిహేను రోజులు గ్యారంటీగా తినొచ్చండి. అసలు పాడయ్యే వస్తువే కాదు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఈ ముక్క పెట్టి కొన్ని మంచినీళ్ళు ఇచ్చామంటే వాళ్ళకే ఆకలి తీరుతుందండి. మన చేతులతో మనమే రెడీ చేసుకోవాలి. తెలియకపోతే నాకులాంటి ఆంటీ సలహాలు తీసుకుని చిన్నపిల్లలు కూడా చాలా సులువుగా రెడీ చేసుకోవచ్చండి. మీ పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు వచ్చేసరికి బోల్డ్ అన్ని స్నాక్స్ రెడీ చేయొచ్చండి. మీరు మీ చేతులతో మీరే తెలుసుకుని మరీ రెడీ చేసి వాళ్ళ ఆరోగ్యంగా ఉంచండి. ఈ ఆంటీ వీడియో నచ్చిందా మీకు? ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ టచ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.